మా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు పశ్చిమగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ తెలుగు యువత అధ్యక్షుడిగా పసుమర్తి లక్ష్మణ వర్మ లక్ష్మణ వర్మనే నియమించడం జరిగింది. మరి దీనికి జిల్లాలోని పెద్దలందరి ఆశీర్వాదంతో ఈ నియామకం జరిగిందని చెప్పి మరి మన కార్యకర్తలు, నాయకులు అలాగే అందరికీ కూడా తెలియజేయడం అయింది. ముఖ్యంగా తెలుగు యువత జిల్లా అధ్యక్ష పదవి అంటే కత్తి మీద సాము లాంటిది. మరి ఖచ్చితంగా ముందున్నది ఎలక్షన్లు. ఈ ఎలక్షన్లలో మరి అన్ని చోట్ల కూడా పనిచేయవలసిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. మరి పార్టీ నేతల్ని, తెలుగు యువత నాయకుల్ని అందరినీ కూడా సమన్వయం చేసుకుని ముందుకెళ్ళాలని, మరి ఏదైతే ఇంతటి గురుతర బాధ్యత మీ మీద పెట్టారో ఆ బాధ్యతని సక్రమంగా నెరవేర్చాలని తెలుగుదేశం పార్టీ తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి ఒక మంచి పేరు పెచ్చే పెట్టే తెచ్చేలాగా, పార్టీకి వన్నె తెచ్చేలాగా వ్యవహరించాలని, మరి పార్టీ ఆదేశించిన ప్రతి కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకుని అమలు చేయాలని, మరి ఈ రోజున ఏదైతే మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు, అచ్చెన్నాయుడు గారు అందరూ ఇక ఈ పేపర్ అన్ని అన్ని చోట్లకి మూవ్ అయింది. మూవ్ అయిన తర్వాతే మీ నియామకం జరిగింది. ఇక్కడ మన పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు సీతారామలక్ష్మి గారు, అలాగే మన జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, అలాగే పాలకొల్లు ఎమ్మెల్యే అయిన నిమ్మల రామానాయుడు గారు, మాజీ మంత్రివర్యులు, పోలిట్ బ్యూరో సభ్యులు పితాని సత్యనారాయణ గారు, అలాగే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు మా ఎక్స్ఎమ్మెల్యే, అలాగే ఉండి ఎమ్మెల్యే రామరాజు గారు, అలాగే ప నర్సాపురం ఇన్ఛార్జి పొత్తూరు రామరాజు గారు, వీళ్ళందరికీ కూడా మరి తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ నియామకం నిన్నటి నుంచి అమల్లోకి వచ్చిందని చెప్పి ప్రెస్ వారందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Sure. Team winning team.
దీంట్లో.